నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్,
చంద్రశేఖర్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఒక ఎంప్లాయ్.
ఈసారి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా వస్తే, ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీ విశాఖ పరిసర ప్రాంతాల అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
కట్ చేయకుండా వేస్తారంటే నేను చెప్తాను కరెక్ట్గా. తమ్ముడు ఇటు చూసుకోమా, కట్ చేయకుండా వేస్తారంటే ఖచ్చితంగా నేను చెప్తాను. గత ప్రభుత్వం మారిపోతేనే బెటర్, ఎందుకంటే సంక్షేమం అనేది కానీ అభివృద్ధి ఎక్కడా లేదు కనుక అది మారిపోయి తర్వాత వచ్చేవాడు ఎవడొచ్చినా రాని కానీ ఈ గవర్నమెంట్ అయితే పోవాలి. ఆ తర్వాత వచ్చిన Chandrababu, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇంకోలా కాదు, ఇది మారిపోవాలి.
ఓకే. ఈ 5 సంవత్సరాలు అసలు మీ విశాఖపట్నం పరిస్థితి ఏంటి సార్? అసలు మీ విశాఖపట్నం ప్రాంతం అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ ప్రజలందరూ ప్రశాంతంగా ఉండేవాళ్ళు అని చెప్పి అంటున్నారు. ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది అసలు?
శానిటైజేషన్ ప్రాబ్లం ఉంది, రోడ్లు మరమ్మతులు ఇటువంటివి ఏమీ లేవు, రోడ్లు మరమ్మతులు కానీ ఇటువంటివి ఏమీ లేవు. కొత్త ప్రాజెక్టులు ఏమైనా పని ఇక్కడికి వచ్చే యువతకి అభివృద్ధి ఇది ఉద్యోగాల కొరకంటే అవి లేవు. అంటే ఓవరాల్ చెప్పాలంటే ఏవి కొత్తగా అంటే ఇక్కడికి ఏమీ రాలేదు, దానివల్ల వేస్ట్. సంక్షేమం అనేది ఇచ్చారు, సంక్షేమం వల్ల ఉపయోగం లేదు కదా, అభివృద్ధి ఉండాలి కదా.
ఓకే.
ఈ రెండింటిలో ఏదో ఒకటి అభివృద్ధితో కూడిన సంక్షేమం ఉంటే బెటర్.
మీ ప్రాంతంలో గ్లోబల్ సమ్మిట్ జరిపి 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పారు. మరి కొత్తగా పెట్టుబడులు కానీ ఇక్కడ ఏమన్నా అభివృద్ధి కానీ పరిశ్రమలు కానీ వచ్చినాయి?
రాలేదండి. ఎందుకనంటే అమర్నాథే చెప్పారు, గుడ్డు కోడి ఇంకో గుడ్డు పెట్టేది ఇంక పొదగలేదని, అది పొదిగేసరికి టైం అయిపోయింది ఇప్పుడు. కనుక అది ఎప్పుడు పొదుగుతుందో తెలియదు. కనుక దాని గురించి ఇంక మరి ఆ పరిశ్రమలు అనే విషయం అయితే లేదు. అది
ఓకే సార్, మరి ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే విశాఖపట్నం గురించి ఈ మధ్యకాలంలో చెప్తుంటే ఇక్కడంతా కూడా విజయసాయి రెడ్డి గారు లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ల్యాండ్లు కబ్జా అవ్వటం, లేదంటే భూ కబ్జాలు పెరగడం, రౌడీజం అలాంటివి పెరిగినాయి అంటున్నారు. అందులో ఎంతవరకు వస్తుంది సార్ అసలు?
కబ్జాలు అయితే పెరిగాయి. అయితే మీకు మీ స్థలం మీద కబ్జా అయిందంటే నేనేం చెప్పలేను, కానీ ఉన్నంతవరకు గవర్నమెంట్ స్థలాలు ఎక్కువగా పోయాయి. దానికి తోడు మనం చూసిన వార్తలు కానీ, ఆర్టీఐ యాక్ట్ ద్వారా తెచ్చుకుని కానీ, మన గవర్నమెంట్ ఆఫీసులు తనఖా పెట్టున్నాయి. గవర్నమెంట్ ఆఫీసులు తనఖా పెట్టారంటే ప్రజలకు ఇంకేం ఉపయోగం ఉంటుంది? గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంటే రేపు పబ్లిక్ ఉపయోగం కదా. ఒక స్థలం గవర్నమెంట్ స్థలం ఉంటే రేపు రాబోయే తరంలోన స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాలనుకున్నా, ఇంకోటి ఇంకోటి ఏదైనా గవర్నమెంట్ ఆఫీసులు కొత్తగా కట్టుకోవాలనుకున్నా ఆ స్థలం ఉండాలి. ఆ స్థలాలే లేవు ఇప్పుడు. ఆ స్థలాలు లేవు కాబట్టి కబ్జా గురైనట్టుగా దాని అర్థం.
సార్, ఇక్కడ డ్రగ్స్, గంజాయి కూడా ఎక్కువగా లభిస్తుందని చెప్పి ఇప్పుడు కొంతమంది చెప్పారు. అందులో ఎంతవరకు వాస్తవం సార్ అసలు?
వైజాగ్ నుంచి చాలా ఎక్కువగా వెళ్ళిందని పోలీసులే లెక్కలతో చెప్పారు, పోలీసులే తగలెట్టారు కూడాను. కనుక అది వాస్తవం.
సార్, మీ విశాఖపట్నం పరిధి ప్రాంతానికి చూసుకున్నట్టయితే మీకు రైల్వే జోన్ రావాల్సింది, అది రాలేదు. ఈ 5 సంవత్సరాలు తెస్తానని తేలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు ఉపకారం చేయడానికి ఎక్కువగా ఇక్కడ జరిగితే ఈ ప్రభుత్వం అడ్డుకున్న దాఖలాలు కూడా కనిపించలేదు. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెనుకబడిన నిధులు కూడా తేవాల్సినటువంటి పరిస్థితి. మరి పార్లమెంట్లో వీటి గురించి గట్టిగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరు చేయగలరని మీరు భావిస్తున్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళు అనేది కష్టమే కానీ, అంటే యువకుడిగా భరత్ రేపు ఏమైనా వస్తే మాట్లాడగలుగుతాడేమో. రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఉన్నాడు కదా, ఆయన కొద్దిగా గొప్ప మాట్లాడాడంటే ఒప్పుకోవచ్చు.
గత ఎంపీలు ఉంటున్న టైంలోనే దాని ఫైల్ మీద సంతకం అయిపోయిందని అన్నారు కాబట్టి దాని గురించి మాట్లాడడం కూడా ఇంక వేస్ట్. ప్రైవేటీకరణ అయిపోయింది అనేసి అప్పుడే చెప్పారు వాళ్ళే, ఈ ఎంపీలు ఉంటుండగానే చెప్పారు అంటారు కాబట్టి దాని గురించి మాట్లాడడం వేస్ట్ ఇంకా.
ఓకే సార్, ఋషికొండ పరిస్థితి ఏంటి సార్? యాక్చువల్గా ఏంటంటే టూరిజం భవనాలు అప్పుడు ఉన్నాయి, అవి ప్రకృతి కూడా పాడవకుండా ఉంది, ఆదాయం ప్రభుత్వానికి వచ్చేదన్నారు. మరి అక్కడ ఋషికొండలో మరి తవ్వేశారని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అది నేను వాస్తవంగా చూశాను కాబట్టి రుషికొండ అయితే తవ్వేశారు. రుషికొండను తవ్వేసి అంత పెద్ద కాటేజీలు కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలంటే వేరే స్థలాల్లోనూ కట్టుకోవచ్చు. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన ప్రకృతి సౌందర్యం అది, దాన్ని తవ్వేశారు. రేపు తుఫాన్లు వచ్చేటప్పుడు అటువంటివే మనకి డిఫెన్స్ చేస్తాను. రేపు హుదూద్ వచ్చిన ఏది వచ్చిన ఇంతకుముందు వచ్చింది, దాన్ని డిఫెన్స్ చేసింది అలాంటివే. అలాంటివే తవ్వేస్తుంటప్పుడు తుఫాన్లు నేరుగా వచ్చి తగులుతాయి కదా. ఇంకా
హుదూద్ తర్వాత ఎలా ఉంది సార్ అసలు ఇక్కడ పరిస్థితి వైజాగ్లో ఎలా మారింది
హుదూద్ ముందు వేరే, హుదూద్ తర్వాత వేరే, సింపుల్ వైజాగ్ అనేది.
సార్? ఇక్కడ ప్రకృతి పరంగా ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలను కూడా తవ్వేశారని
అవి ఎప్పుడో నాశనం అయిపోయాయి, అవి ఇప్పుడు కనిపించట్లేదు. టూరిజంకి వెళ్దాం అనుకుని ఎవరికి కనిపించట్లేదు. అవన్నీ తవ్వేశారు, మట్టి తవ్వికెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. అక్కడ ఉన్న కాటేజీలు కూడా కొన్ని ఉండేవి టూరిజం కొరకని, అవి ఇప్పుడు కనిపించట్లేదు.
ఓకే. సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి చేసే సంక్షేమ పథకాలు ఇవ్వాలి కానీ అప్పులు చేసే సంక్షేమ పథకాలు.
అవి ఎవడైనా సరే సార్, ఒక తండ్రి ఎకరా అమ్మి కొడుకు బండి కొండమా మంచిదా, పంట పండించి బండి కొండమా మంచిదా, మీరు ఆలోచించండి, అంతే సింపుల్. ఒక వ్యవసాయదారుడు కొడుకుగా నేను చెప్తున్నా, పంట పండించి బండి కొనేసి ఇచ్చాడు అనుకోండి ఆనందమే. ఎకరా అమ్మేసి కొనేసి ఇచ్చాడు అనుకో, వీడు రేపు పెద్ద అయ్యి వీడి పెళ్ళి అయ్యి పిల్లలు వచ్చారు కల్లా వీడికి భూమి ఉండదు, వీడు నాశనం అయిపోయింది, అంతే.
Thank you so much అండి.